nandyal మెప్మా కార్యాలయంలో జిల్లా అధికారులు విచారణ చేపట్టారు. అసలు ఏం జరిగింది, ఎందుకు వచ్చారు వివరాల కంటే nandyal పట్టణంలో ఉన్నటువంటి మెప్మా కార్యాలయంలో పనిచేస్తున్న ఆర్పీలు గత కొంతకాలంగా జిల్లా అధికారి శోభాపై మధ్య వివాదం చోటు చేసుకుంది. పొదుపు గ్రూపులకు అనుసంధానంగా ఉన్నటువంటి ఆర్పీలు గత కొంతకాలంగా అధికారుల మద్యం పొదుపు సంఘాలపై అదేవిధంగా మాట మాట పెరగడంతో కొట్టుకోవటం కూడా జరిగింది. అయితే ఆర్పీలు ధర్నాలు చేపట్టారు, ఉద్యమాలు చేశారు. చివరికి ఆర్పీలను విధుల నుంచి తొలగిస్తారని సమాచారం రావడంతో వెంటనే ఆర్పీ సంఘాలు విజయవాడలో ఉన్నటువంటి ఉన్నతాధికారులకు nandyal మెప్మా జిల్లా అధికారి శోభాపై ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్పీలను తొలగించి కొత్త వారిని తీసుకోవాలని ప్రయత్నిస్తున్నారని, మా కడుపులు కొట్టొద్దని, గత కొన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నామని, ఉన్నవాళ్ళంగా మమ్మల్ని తీసేస్తే మా బతుకులు ఏమైపోతాయంటూ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా విచారణ కొరకు అధికారులు ఆదేశించడంతో కర్నూలు నుంచి జిల్లా అధికారులు మెప్మా కార్యాలయంలో విచారణ చేపట్టారు. ఈ విచారణలో ఆర్పీలు విచారణకు వచ్చే అధికారులపై విరుచుకుపడ్డారు. మేము తలుచుకుంటే పొదుపు సంఘాలు ఎలా ఉంటాయి అంటూ విరుచుకుపడ్డారు. వారు పడుతున్నటువంటి ఇబ్బందులను, వారి బాధలను జిల్లా అధికారులకు తెలియజేశారు. ఈ సందర్భంగా విచారణకు అధికారులు మాట్లాడుతూ అధికారుల ఆదేశాల మేరకు ఇక్కడ విచారణ చేపట్టడం జరిగిందని, వీరిచ్చినటువంటి ఫిర్యాదులు విచారించడం జరిగిందని, వీటిని ఉన్నతాధికారులకు తెలియచేయడం జరుగుతుందని తెలిపారు.
నేను కూడా వాష్రూమ్కి వెళ్ళలేదు.
3 నెలల నుంచి ఎట్లుంటున్నారు మేడం మీరు? 3 నెలల నుంచి ఈయనే తింటున్నారు కదా, ఈయనే తీసుకొచ్చుకుంటున్నారు, మీరు పోవట్లేదా?
మేము అసలు వాష్రూమ్ పోవటం లేదమ్మా, ఇక్కడ ఇన్ఫెక్షన్ వస్తుంది, నేనైతే పోవటం లేదు. ఉదయం నుంచి అట్లనే.
ఇంతమంది సివో పనిచేయడం లేదా? ఒక్క సివో మేము ఈ రోజు విజయవాడ పోయేటోళ్ళం, 50 మంది బస్సు మాట్లాడుకున్నాం. క్యాన్సిల్ అయిందని మెసేజ్ వచ్చినప్పుడు మేము ఆగిపోయినాం. లేకుంటే ఈ రోజు మేము విజయవాడలో ఎండి సార్ దగ్గర ఉండాల్సిన వాళ్ళం. ఒక బస్సు మాట్లాడుకున్నాం సార్, బస్సు పోవాలని. మాకు స్టాఫ్ వద్దు, మాకు ఇక్కడంతా మార్చండి, వీళ్ళు వచ్చినాక.
ఎందుకంటే పాత గతంలో పీడీ గారు ఉన్నప్పుడు లక్ష్మీకుమార్ సస్పెండ్ అయిన తర్వాత ఆమెకి ఇచ్చిన ఏరియాలు నాకు ఇస్తే నేను చూడలేను అని చెప్పి నేను అప్పుడే వెంటనే మేడంకి చెప్తే మేడం ఏమన్నారంటే ఎవరికో ఒకరికి ఇన్ఛార్జ్ అయితే ఇవ్వమ్మా అని చెప్పారు. అని అంటే నేను అప్పుడు శ్రీదేవికి ఇచ్చాను. అమ్మాయి అయితే కొంచెం గట్టిగా అర్చన చెప్పినా చేస్తుందని చెప్పి ఉద్దేశంతో ఇచ్చాను. తను కూడా అందరు సీఓలు కలిసి ఆమెకే ఎందుకు ఇస్తున్నారు. నేను తర్వాత మా బ్రదర్ చనిపోవడం.